ఇక నిద్రపోతున్న రోహిణిని ప్రభావతి లాక్కు రావడాన్ని మన బాలు గెంటేయడం అనుకుని ఆగమా ఆగమా అంటూ డైలాగ్స్ చెప్పడం, వెనుకే మనోజ్ పరుగున రావడం, ముగ్గు కోసమని తెలిసి రోహిణి బిక్కముఖం వేయడం అంతా తెలిసిందే. ఈ క్రమంలోనే ప్రభావతి రోహిణితోనే ముగ్గు వేయిస్తుంది. ఇక రోహిణి చుక్కలు వేసి ముగ్గులు వేయడం మొదలుపెట్టినప్పటి నుంచి బాలు చురకలు వేస్తూనే ఉంటాడు. అమ్మా పార్లరమ్మా, ఏంటా చుక్కలు ముక్కలైన కుటుంబంలాగా చుక్కలు అక్కడక్కడా ఉన్నాయి అంటాడు ఆత్రంగా బాలు. అలా కామెంట్ చేయకపోతే మీ ఆవిడతో సాయం చేయమని చెప్పొచ్చుగా అంటాడు మనోజ్. వెంటనే మీనా, అమ్మో నేం చేయనమ్మా, అసలే మా అత్తగారు ముగ్గుల పోటీల్లో ముందుండేవారట, పైగా ఆవిడ ముగ్గు వెయ్యనిదే అప్పట్లో తెల్లారేది కాదట అనే వెటకారం చేస్తుంది. చివరికి సత్యం రోహిణి వేసిన ముగ్గు చూసి గుండె పట్టుకుంటే, నాన్న నువ్వు అసలే హార్ట్ పేషెంట్వి, ఇలాంటివి చూడకూడదు, వెళ్ళిపో అంటాడు. దాంతో సత్యం వెళ్ళిపోతాడు. మీనా నీకొచ్చింది మర్చిపోతావు, వెళ్ళిపో. అమ్మో ఈ ముగ్గు చూస్తుంటే నేను కూడా ట్రిప్లో దారి మర్చిపోయి ఇలా తిరిగేస్తానేమో, అమ్మో అయ్యో అంటూ బాలు వెళ్ళిపోతాడు. ఆ సీన్ భలే కామెడీగా ఉంటుంది. మరోవైపు బాలు, ప్రభావతి, రవి, శృతి, సత్యం తింటూ ఉంటే మీనా వడ్డిస్తూ ఉంటుంది. బాలుకి పూరీలు వేస్తూ ఉంటే ప్రభావతి తీసేసి, ఇంకా వెనకాల జనం ఉన్నారు, ఓ తోసి పెట్టేస్తావేంటి మీ ఆయనకి, వాడెక్కడైనా బయట బళ్లపై తినగలడులే అని మనసు చివుక్కుమనేలా మాట్లాడుతుంది. ఆ మాటలకు మీనా, బాలు ఇద్దరూ అల్లాడిపోతారు. ఇక రోహిణి, మనోజ్ తినడానికి రాగానే ప్రభావతి ప్రేమగా తినమంటుంది. అయితే బాలు చూసి చూసి కావాలనే, అయ్యయ్యో అపచారం అపచారం, దీక్షకు దిగిన రెండో రోజే ఉప్పు కారమున్న ఆహారం తీసుకుంటే మలేషియాలో అరెస్టైన ఆ పెద్దయినా ఎప్పుడు విడుదలవ్వాలి అంటూ ప్రభావతికి విషయాన్ని గుర్తు చేస్తాడు. అయ్యో నిజమే కదమ్మా రోహిణి, నువ్వు తినొద్దు అంటుంది ప్రభావతి. వెంటనే మనోజ్ పోనీలే నేను తింటాను అని అనగానే బాలు మనోజ్ చేతిలోని పూరీల్ని లాక్కుని, భార్య తినకుండా నువ్వు తినడమేంట్రా, నేను తినకపోతే నా భార్య కూడా తినదు తెలుసా అంటాడు. రవి, శృతి కూడా అదే అనడంతో మనోజ్కి కూడా పూరీ తినడానికి లేకుండా పోతుంది. మరోవైపు సంజు ఇంటికి వచ్చేసరికి మౌనిక ఇల్లంతా బెలూన్స్ కట్టి కేక్ పెట్టి సెలబ్రేట్ చేస్తుంది. మొదట కోప్పడినా ఈ ఒక్కరోజుకి ఇది చేయనివ్వండి అని మౌనిక ప్రేమగా రిక్వెస్ట్ చేస్తుంది. దాంతో సంజు మనసులో, దీని మీద నేను ఎంత కోపం చూపిస్తున్నా నా మీద ఇది ప్రేమే చూపిస్తుంది అని అనుకుంటూ కేక్ కట్ చేసి మౌనికకు తాను పెడతాడు. మౌనిక పెడితే తాను తింటాడు. ఇంతలో సువర్ణ కాల్ చేసి హ్యాపీ బర్త్డేరా అంటుంది. సరే అంటాడు సంజు. సరే కాదు, thanks అనాలి. అది సరే కాని మౌనిక నీ మీద ప్రేమతో ఏదో ప్లాన్ చేసింది, తన్ని బాధ పెట్టుకో ఈ రోజుకి, అలాగే బయటికి వెళుతుంటే తన్ని తీసుకువెళ్ళు అంటుంది తల్లి సువర్ణ. సరే అని ఫోన్ పెట్టేసి దీని బుద్ధి వచ్చేసేలా చేస్తా, దీనికి బుద్ధొచ్చేలా చేస్తాను అని మనసులో అనుకుని, మౌనిక సాయంత్రం ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తున్నాను, నువ్వు కూడా నాతో రావాలి అంటాడు. సంజు మనసులో కుట్ర ఉందని తెలియని మౌనిక సరే అంటుంది. చూడబోతే సంజు స్నేహితులు మౌనిక పట్ల తప్పుగా ప్రవర్తించే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే దాన్నుంచి సంజు కాపాడితే సంజులో మార్పు మొదలైనట్లే.
ఎలాగో మౌనిక సేఫ్ అవుతుంది, కానీ అది కాపాడే మనిషిని బట్టి కథ మారుతుంది. సంజు కాపాడితే వారి మధ్య ప్రేమ వికసిస్తుంది. సంజు కాపాడితే వారి మధ్య ప్రేమ వికసిస్తుంది. అదే బాలు ఎంట్రీ ఇచ్చి బాలు కాపాడితే సంజుకి ఇంకా పగ పెరుగుతుంది. చూడబోతే సంజులో మార్పు ఖాయమని అనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో.